తెలుగుదేశం పార్టీ వ్యూహాత్మకంగా కొందరు పోలీసు ఉన్నతాధికారులను టార్గెట్ చేయబోతోంది అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉంటారని పేరున్న వారిని, అంటే తెలుగుదేశం పార్టీ భావించే వారిని, అదేవిధంగా ఒక సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఉన్నతాధికారులను ప్రధానంగా తెలుగుదేశం పార్టీ టార్గెట్ చేయబోతోందా అన్న అభిప్రాయం అయితే వ్యక్తమవుతోంది. మన మోడీ సభలో ఏర్పాట్ల విషయంలో జరిగిన గందరగోళానికి పోలీసు ఉన్నతాధికారులను బాధ్యుల్ని చేస్తూ ఈసీకి కూడా తెలుగుదేశం పార్టీ ఫిర్యాదు చేసింది. ప్రధానంగా D G P Rajendhranath Reddy, intelligence chief Seetharamanjaneyulu, Guntur I G Palaraju, Palnadu S P Ravishankar రెడ్డితో పాటు ప్రకాశం, సత్యసాయి జిల్లా, నెల్లూరు ఈ మూడు జిల్లాలకు సంబంధించిన ఎస్పీల పైన కూడా ఫిర్యాదు చేశారు. వీళ్ళందరిపైన త్వరలోనే చర్యలు ఉంటాయి. ఎస్పీ రవిశంకర్ రెడ్డి పైన రెండు మూడు రోజుల్లో వేటు పడుతుందని కూడా తెలుగుదేశం పార్టీ ప్రధానంగా ప్రచారం చేస్తోంది. అయితే ఇలా ఎవరైతే తమకు వ్యతిరేకంగా ఉంటారు, తమకు సహకరించరు అని తెలుగుదేశం పార్టీ భావిస్తున్న పోలీసు ఉన్నతాధికారులపైన మునుముందు కూడా మరిన్ని కంప్లైంట్లు రైజ్ చేసేకు రైజ్ చేసేందుకు కూటమి తరఫున మరిన్ని ఫిర్యాదులు, తటస్థుల ద్వారా ఫిర్యాదులు చేయించేందుకు తెలుగుదేశం పార్టీ సిద్ధమవుతోంది అన్న అభిప్రాయం పోలీసు వర్గాల నుండి వ్యక్తమవుతోంది. ఇలా వీలైనన్ని ఈ పోలీసు అధికారులకు వ్యతిరేకంగా ఈసీకి ఫిర్యాదులు చేయించడం ద్వారా ఒత్తిడి పెంచి ఇన్ని ఫిర్యాదులు వస్తున్నా కూడా ఈ అధికారులపైన ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు, ఇలా అయితే నిష్పక్షపాతంగా ఎన్నికల నిర్వహణ ఎలా సాధ్యమవుతుంది అంటూ ఒక ఒత్తిడిని తీసుకురావడం ద్వారా వీళ్ళని బదిలీ వేటు బదిలీ చేయించడం ద్వారా పరిస్థితులు తమకు కాస్త అనుకూలంగా మార్చుకోవాలి అన్నది ప్రతిపక్షాల వ్యూహంగా అనుమానిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ గమనించాల్సింది ఏంటి అంటే ఈసీ బదిలీ వేస్తుందా లేదా అన్నది పక్కన పెడితే దీని వెనుక కూడా తప్పనిసరిగా రాజకీయ ప్రయోజనాలు ముడిపడే ఉంటాయి. కేంద్ర ప్రభుత్వంలో అధికారంలో ఉన్న బీజేపీ చెప్పిన దాన్ని బట్టే యాక్షన్లు కూడా ఉంటాయి, దీంట్లో అనుమానం ఏం లేదు. బెంగాల్లో డీజీపీని మార్చారంటే అక్కడ బీజేపీకి తృణమూల్ కాంగ్రెస్కి మధ్య ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో అందరికీ తెలుసు. ఏపీలో నిజంగానే డీజీపీ, ఇంటెలిజెన్స్ చీఫ్, పలువురు ఎస్పీలు, అది కూడా జగన్మోహన్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన ఎస్పీల మీద ఈసీ వేటు వేస్తుందా లేదా అన్నది రాజకీయ కారణాల మీదే డిపెండ్ అయి ఉంటుంది. ప్రాక్టికల్గా చూసినప్పుడు జగన్మోహన్ రెడ్డికి సరే కూటమిలో ఉన్నప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డిని మరి మరీ ఎక్కువ ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని. పరిస్థితులు భవిష్యత్తులో ఎలా ఉంటాయో, ఎవరి అవసరాలు ఎవరికి పడతాయో అనిగిన బీజేపీ పెద్దలు అనుకుంటే ఈ వేట్లు ఇన్ని ఎన్ని ఫిర్యాదులు చేసినా కూడా పెద్దగా స్పందన ఉండకపోవచ్చు. వీళ్ళ మీద ఈ వే వేటు పడడం, బదిలీ వేట్లు ఇలాంటివి తక్కువగానే ఉంటాయి. అలా కాకుండా నిజంగానే కూటమికి సహకరించాలి, మన కూటమి కదా అని బీజేపీ భావించి చాలా కఠినంగా వ్యవహరించినప్పుడు మాత్రమే ఉన్నతాధికారుల పైన వేటు కావచ్చు, బదిలీలు కావచ్చు, ఇలాంటివి జరిగే అవకాశాలు ఉంటాయి. ఇది కూడా మన ప్రధాని నరేంద్ర మోడీ నరే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పట్ల కాస్త సాఫ్ట్గా మాట్లాడారు. అదే వైఖరిని ప్రాక్టికల్గా చేతల్లో కూడా కేంద్ర ప్రభుత్వంలో ఉన్న బీజేపీ అనుసరిస్తే తెలుగుదేశం పార్టీ ఎన్ని ఫిర్యాదులు చేసినప్పటికీ కూడా పోలీస్ అధికారులపైన వేటు పడడం అన్నదైతే అంత ఈజీగా ఉండదు.